లో అరుదైన ఆహ్లాదకరమైన పరిణామం చోటు చేసుకుంది రాజకీయ వైరుధ్యాలను పక్కన పెట్టి సాంప్రదాయానికి పట్టం కడుతూ కేసీఆర్ ను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది మంత్రి కొండా సురేఖ మంత్రి ధనసరి సీతక్క ఇవాళ సాయంత్రం ఎర్రవెల్లిలోని కేసీఆర్ నివాసానికి చేరుకున్నారు త్వరలో జరగ అతిపెద్ద గిరిజన పండుగ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు ప్రభుత్వం తరఫున హాజరు కావాలని ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ దంపతులను మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా మంత్రులు బాస్ కు షాలువా కప్పి జాతర ఆహ్వాన పత్రికతో పాటు మేడారం ప్రసాదం ఆహ్వానాన్ని అందజేశారు మరి మాజీ సీఎం గారు ఆపోజిషన్ లీడర్ గా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలిసి మరి జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరిగేటువంటి మన రాష్ట్ర పండుగగా మరి దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులు వచ్చినటువంటి పండగ మరి కొంగు బంగారంలా కోరిన కోరికలు తీసుకున్నటువంటి సమ్ముఖ సార్ మహాజాతర జరుగుతున్న సందర్భంగా మరి మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ కేసీఆర్ గారిని నేను మా అక్క అక్క గారు అదేవిధంగా ఇక్కడ ఆకాంక్ష గారు మన జిల్లా అధ్యక్షురాలు మా ములుగు జిల్లా అధ్యక్షుడు డిసిసి మా పైడాకల అశోక్ గారు మేమందరం కలిసి రావడం జరిగింది వారు మొన్న అసెంబ్లీలో అందరి ఫ్లోర్ లీడర్లకు అదేవిధంగా ఎమ్మెల్యేస్ కి అందరికి కూడా ఆహ్వానం పలకడం జరిగింది కాబట్టి ఆ రోజు మరి మేము కేసీఆర్ గారు టైం అడగడంతో ఈరోజు వారు మాకు టైం ఇచ్చారు ఆ టైం ప్రకారం ఇలాంటి రాజకీయ సంబంధాలు కాదు ఇది ఒక ట్రెడిషన్ ఒక ఇది రాజకీయాలు మాట్లాడుకునే టైం కాదు రాజకీయ వేదిక కాదు ఇది మన రాష్ట్రంలో నైన్టీ సిక్స్ లోనే సమ్మక్క జాతరను స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించుకోవడం జరిగింది కాబట్టి అన్ని పక్షాలను అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలను కూడా ఆ ప్రాంత ఆడబిడ్డలుగా మేము ఆహ్వానించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా వారు కూడా రావాలని కోరినాం వారు కూడా సానుకూలంగా స్పందించడం జరుగుతుంది